Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం ఈరోజు వచ్చిన అప్డేట్ ఏంటనేది తెలుసుకుందాం. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందిరమ్మ ఇళ్లకు 1,00,000 రూపాయల Loan ఆర్థిక స్తోమత లేని మహిళా సంఘాల సభ్యులకు. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఎంపికైన లబ్ధిదారులకు విడతల వారీగా ప్రభుత్వం అయితే 5 లక్షలు ఇస్తుంది. అయితే బేస్మెంట్ కంప్లీట్ చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తుంది. కానీ చాలామంది ఇల్లు వచ్చిన వాళ్ళు బేస్మెంట్ అయితే స్టార్ట్ చేయడం లేదు. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేదని. ఆర్థిక స్తోమత లేక బేస్మెంట్ స్థాయి వరకు పెట్టుబడి పెట్టే పరిస్థితి లేక పథకంలో ఎంపికైన లాభం లేకుండా పోయింది. అందుకే ప్రభుత్వం మహిళా సంఘాల ద్వారా రుణాలు ఇప్పించేందుకు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ లోన్ పొందేందుకు సదరు మహిళ తప్పనిసరిగా ఏదో ఒక గ్రూపులో మహిళా సంఘం గ్రూపుగా ఉండాలి. అంటే మీరు కనుక మహిళా సంఘంలో ఉన్నట్లయితే మీకు ఇల్లు వచ్చినట్లయితే మీ గ్రూప్ నుండి మీకైతే 1,00,000 రూపాయల లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో బేస్మెంట్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ గవర్నమెంట్ నుంచి అయితే మనకు 1,00,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇది కాకుండా 5 లక్షలతోనే 15 రోజులలో షీర్వాల్ పద్ధతిలో ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని స్టార్టప్ కంపెనీలు అయితే ముందుకు రావడం జరుగుతుంది. సో హౌసింగ్ కార్పొరేషన్ సూచనలతో సంగారెడ్డి జిల్లా జిన్నారంలో ఒక స్టార్టప్ కంపెనీ 400 చదరపు అడుగుల్లో నమూనా ఇంటిని నిర్మించింది. 15 రోజుల్లోనే 5 లక్షల లోపు ఖర్చుతో షీర్వాల్ పద్ధతిలో ఇంటిని నిర్మాణం పూర్తి చేసినట్టు వెల్లడించింది. అంటే ఒక కంపెనీ ముందుకొచ్చింది, మీరు మాకు 5 లక్షలు ఇచ్చేస్తే మేము ఇల్లు ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తామని. ఆ ఇల్లు ఎంత పొడుగు ఉంటుందంటే 22.3 అడుగుల పొడవు, 18 అడుగుల వెడల్పుతో మొత్తం 400 అడుగుల స్లాబ్ వచ్చే విధంగా ఈ నిర్మాణం చేపట్టాము. నెక్స్ట్ మీకు ఫ్యూచర్లో కూడా ఒకవేళ పైన వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. 8 mm 10 mm steel, readymix self compact concrete, aluminium panel వినియోగించాం. బయటి గోడలు 150 mm మందంతో నిర్మించాం. ఈ పద్ధతి ఇంటికి పగుళ్ళు, లీకేజీలు ఏర్పడవు, ప్లాస్టరింగ్ అవసరం ఉండదు, 60 ఏళ్ల వరకు నాణ్యత ఉంటుందని తెలిపారు. సో చాలామంది పైసలు ఎక్కువైతున్నాయని కట్టుకోవట్లేదు కనుక ఇట్లా 5 లక్షలు ఇచ్చేస్తే 15 రోజులలో అయితే ఒక స్టార్టప్ కంపెనీ అయితే ఇల్లు నిర్మించిస్తామని ముందుకొచ్చింది. కొన్ని మోడల్స్ ఇల్లు అయితే కట్టించడం జరుగుతుంది. అవన్నీ ఓకే అనుకుంటే రీచెక్ చేసిన తర్వాత అందరి ఇందిరమ్మ ఇండ్లకి కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాసెస్ని మొదలుపెట్టే అవకాశం ఉంది. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండో దశలో లబ్ధిదారుల ఎంపిక చివరి దశకు చేరుకోగా త్వరలో రెండో దశ లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు పత్రాలను అందజేయనున్నారు.
ఈ నిధులకు ఇబ్బంది రాకుండా బేస్మెంట్ పూర్తి చేసిన లబ్ధిదారి ఖాతాల్లో ప్రతి సోమవారం తొలి దశ కింద 1,00,000 రూపాయల చొప్పున సాయం అందిస్తారు. సో బేస్మెంట్ కంప్లీట్ అయిపోతే ఎవ్రీ మండే మీకైతే నిధులు ఇవ్వడం జరుగుతుంది. రెండో విడత ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. కొన్ని ఊర్లలో, విలేజ్లలో డిస్ప్లే కూడా అయిపోతున్నాయి. సో ఈ పద్ధతి ద్వారా ఓన్లీ 15 రోజులలోనే ఇల్లు కట్టిస్తామని ఒక స్టార్టప్ కంపెనీ అయితే ముందుకొచ్చింది. అన్నీ కరెక్ట్ ఉంటే మీరు కూడా వెళ్ళొచ్చు ఈ ప్రాసెస్ ద్వారా. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.